కామాటిలో 4.5 అంకణం ఇల్లు, 3 అంతస్తుల ఇల్లు ఉండింది నాకు. 2003లో కొనుక్కున్న దాన్ని నేనే ఇల్లు కట్టుకున్నా. 3 అంతస్తుల్లో 15,000 బాడుగులు వస్తున్నాయి. 23 ఆగస్టు నెల నుంచి అయ్యి డబ్బులు ఇస్తా చేరింది. సరేలే అని చెప్పి ఇచ్చిన డబ్బులు చేతికి తీసుకున్నాక కాగితం పత్రం తీసిలా. సొంత ఇంట్లోకి వచ్చినాక బాడుగింట్లో నుంచి నవంబర్ నుంచి అయితే 5 రోజులు తలుపులు వేసుకొని వెళ్ళిపోయినరు. అన్నం లేదు, నీళ్లు లేదు, ట్యాంకీలో నీళ్లు తాగిన ఒక తడవ అందరికి ఫోన్లు చేసిన ఆకలేస్తుందమ్మా, అంత అన్నం పెట్టండి అమ్మా అని గేటుకు తాళం వేసుకునేది, వాకిటికి తాళం వేసుకునేది, పోయేది. అన్నాలు ఎత్తుకొని వచ్చిన వాళ్ళు రుజువు కావాలంటే పిలుస్తా, అన్నం తెచ్చిపెట్టేదానికి లోపలికి రాలేక మళ్ళీ ఒక తడు నాలుగు రోజులు అట్టే చేసిండ్రు, మళ్ళీ ఒక తడు 3 రోజులు అట్టే చేసిండ్రు. నాలుగో తడు నాకు ఓపిక లేక మొత్తం మాత్రలు మింగి ఫోన్ ఎత్తకుండా ఉంటే నా చిన్న కొడుకు మా అమ్మ ఫోన్ ఎత్తలేదు ఎందుకని అని చెప్పి వాళ్ళకి ఫోన్ చేసిండు. డిసెంబర్ 19వ తేదీ ఇది జరిగింది. ఫోన్ చేస్తే ఇంట్లో ఉందయ్యా, 2 రోజులు అన్నం లేకుండా నేను చచ్చిపోతలే అన్నాడంట. అన్న అమ్మ ఫోన్ ఎత్తడం లేదు, ఏం చేసుకున్నదానంటే తలుపులు పగలు కొట్టి పో లోపలికి చూసుకోపో మీ అమ్మని అన్నాడంట. ఈ